అల్లూరి జిల్లా చింతపల్లి జీకే వీధి కొయ్యూరు మండలాల్లో ఏపీడబ్ల్యూజే 67వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా డివిజనల్ అటవీ అధికారి సూర్యనారాయణ చేత ఏపీడబ్ల్యూజే 67వ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. డీఎఫ్ఓ సూర్యనారాయణ మాట్లాడుతూ చింతపల్లి విలేకరుల వార్తల విషయంలో చాలా చురుగ్గా ఉంటున్నారని అభినందించారు. అనంతరం ఏపీయూడబ్ల్యూజే యూనియన్ మెంబర్స్ అందరూ ర్యాలీగా వెళ్లి చింతపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో రోగులకు పాలు, రొట్టె, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Chintapalli APUWJ union press club president Satish మాట్లాడుతూ ఏపీడబ్ల్యూజే యూనియన్ చాలా పెద్ద సంఘమని, ఈ యూనియన్లో చేరిన ప్రతి ఒక్కరికి యూనియన్ నుండి సహాయ సహకారాలు ఉంటాయని, ఎంతో కాలం నుండి మనం ఎదురు చూస్తున్న ఇల్లు త్వరలో ఇప్పుడున్న ప్రభుత్వం నుండి మనకు త్వరలో వస్తాయని ఆయన భరోసానిచ్చారు. అంతేకాకుండా జర్నలిస్టుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి లైఫ్ ఇన్సూరెన్స్ కొరకు దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి ఒక్క విలేకరికి హెల్త్ కార్డు వచ్చేలా నా వంతు ప్రయత్నం చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర ఏపీడబ్ల్యూజే కౌన్సిలర్గా, జిల్లా ఉపాధ్యక్షులుగా, చింతపల్లి ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్గా విధులు నిర్వహిస్తున్న TV9 Vanaraju, vice president NTV Anandaraju, ప్రధాన కార్యదర్శి CVR news reporter Raju, Sakshi reporter Srinu, union food media president Satish అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మీడియా మిత్రులతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దగ్గరగా ఉండి ప్రతి విషయాన్ని వాళ్ళకి తెలియజేయడం కోసం మీరందరూ మనకు ఒక మంచి సమాజం ఏర్పడటానికి కృషి చేస్తున్నారు. దీనికి అటుగా తెలుస్తుంది, మేము ఏ విషయం ఎప్పుడు చెప్పినా చెప్పకుండానే వస్తారు. కరెక్ట్ అన్ని విషయాలు కూడా మాకు కూడా సంప్రదిస్తున్నారు. మేమేంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మన రాష్ట్రంలో కానీ దేశంలో బోల్డ్ డిపార్ట్మెంట్లు ఉన్నప్పటికీ కూడా మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే అదృష్టవంతంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రకృతికి సంబంధించినటువంటి వాటికి మేము సేవ చేస్తున్నాం. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా బోల్డ్ బెనిఫిట్స్ మానవాళికి అందిస్తున్నాం. కాబట్టి మేము ఎవరు పొగడత కోసం ఎవరు మరొక దానికోసమో మనం చేయట్లేదు. మన ఆత్మ సంతృప్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేస్తున్నామా లేదా వాటికి.
వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్ జిందాబాద్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్, ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్, ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్.
జిందాబాద్ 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 అందరికీ నమస్కారం. ఈరోజు 67వ ఏపీయూడబ్ల్యూజే 67వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి ప్రెస్ క్లబ్ పరిధి కొయ్యూరు మండలంలోని ఏపీయూడబ్ల్యూజే సంఘ సభ్యులందరూ కలిసి ఈరోజు పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే రాజేంద్రపాలెం పిహెచ్సిలో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంచడం జరిగింది. ఏపీయూడబ్ల్యూజే 1957లో 37 మంది సభ్యులతో ప్రారంభమైన సంఘం ఈరోజు 9300 మంది సభ్యులు కలిగి దేశంలోనే అతిపెద్ద యూనియన్గా అవతరించిందని చెప్పడానికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఏపీడబ్ల్యూజే నిరంతరం పాత్రికేయుల సమస్యల పట్ల అనేక పరిష్కార మార్గాలను చూపుతూ ఇటు ప్రజలకు, ప్రభుత్వానికి, అటు పాత్రికేయులకు కూడా మేలు చేకూర్చే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. దీనిలో భాగంగానే ఈరోజు 67వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ప్రతి మండల కేంద్రంలో కూడా ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర, జిల్లా అధినాయకత్వం పిలుపు మేర ప్రెస్ క్లబ్ పరిధి మండలాల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. పాత్రికేయులు నిరంతరం కూడా ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య వారధిగా ఎన్నో సమస్యలను వెలికి తీస్తుంటారు. అటువంటి పాత్రికేయుల సమస్యలని వెలికి తీసేందుకు ఎంతో కృషి చేస్తున్న ఏపీయూడబ్ల్యూజే అన్ని సంఘాల్లో కూడా పటిష్టమైన సంఘంగా ఏర్పడి నేడు విలేకరుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తూ ఎందరో విలేకరులకి మార్గదర్శకంగా మారడం గర్వకారణంగా చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఏపీడబ్ల్యూజే.
చింతపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని. ముందుగా మీ అందరికీ, ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ ఏపీడబ్ల్యూజే 67వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు జిల్లా నాయకత్వం పిలుపు మేరకు చింతపల్లిలో వార్షికోత్సవం దినోత్సవం ఘనంగా జరిపాము. పలు సేవా కార్యక్రమాలు కూడా చేశాము. మరి మన విలేకరులందరూ ఎంతో కాలం నుంచి ఇళ్ల స్థలాల గురించి ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనైనా సరే అందరికీ ఇళ్ల స్థలాలు ఏర్పాటు అయ్యే విధంగా జిల్లా నాయకులతో మాట్లాడి అందరికీ ఇళ్ల స్థలాలు వస్తాయని వచ్చేటట్టు కృషి చేస్తామని తెలియపరుస్తున్నాం.